2029లోనా? 2029 కాదండి, 34లో కూడా గెలవడు.
ఎందుకని?
100% నేను పందెం కాస్త కావాలంటే సవాల్ చేస్తా. ఇంకా 10-15 సంవత్సరాలు లేదండి.
ఎంత కాసుకుందాం? పందెం ఎంత కాసుకుందాం అండి?
10 ఎకరాలు కాస్తాను నేను నెల్లూరులో.
10 ఎకరాలు. నెల్లూరు. సార్ నమస్తే, మీ పేరండి?
వెంకటేశ్వరరావు అండి, చెప్పు లేబర్ బిజినెస్.
ఏం చేస్తారు? బిజినెస్ ఎలా ఉంది సార్? బిజినెస్ ఎలా బాగుంది?
ఏ పర్వాలేదండి, కొంచెం ఈ మధ్య జిఎస్టీ తగ్గించారుగా, కొద్దిగా పర్వాలేదు. జిఎస్టీ ఉండగా కొంచెం ఇబ్బంది పడుతున్నాము, కొంచెం పర్లేదు అనిపిస్తుంది ఇప్పుడు.
సార్ మరి ఓవరాల్గా పరిపాలన ఎలా ఉంది అసలు?
పరిపాలన బ్రహ్మాండంగా ఉందండి. chandrababu బాగా చేస్తున్నాడు, అన్నీ కూడా బాగానే ప్రజలను పట్టించుకుంటున్నాడు, తిరుగుతున్నాడు, చేస్తున్నాడు, అందరికి కూడా ఆమోదయోగ్యంగానే ఉంది.
అంటే chandrababu ప్రజలను పట్టించుకోవట్లేదు, జలసాలు చేస్తున్నారని చెప్పి అంటున్నారు.
chandrababu ప్రజలను పట్టించుకోలేదండి ఎలా సార్? మీరు ఎలాగా అసలు ఎలా నమ్ముతారు మీరు?
అది ఎవరు ఒప్పుకోరు కూడా.
ఇప్పుడు chandrababu ప్రజల్లోకి రాలేదంటే ఎవడు ఒప్పుకోడు దానికి. ఇలా అక్షరం ముక్క రానివాడు కూడా ఒప్పుకోడు.
మొన్న హుదూద్ తుఫాను ఉంది.
ఎందుకని?
ఎందుకంటే ఆయన వస్తాడు, ఆయన ఏదైనా చిన్న విషయం జరిగితే రయ్యంబుగులు తిరుగుతాడు. పోయినసారి ఇక్కడ వరద వచ్చింది, ఎలా వచ్చాడండి? జేసీబీ మీద తిరిగాడు. మీకేం కావాలని అడిగాడు మమ్మల్ని. ఏం వద్దు సార్, మాకు బిస్కెట్లు మంచినీళ్ళు ఇస్తే చాలా అన్నాం మేము. అంటే ఆయన వచ్చి అడగబట్టి మనం చెప్పగలిగాం. అదే ఆయన రాకుండా ఎక్కడో ప్యాలెస్లో కూర్చొని ఇక్కడ మనకేం ఇబ్బందులు జరుగుతున్నాయి ఆయనకి ఎలా తెలుసుద్ది? ఆయన రాబట్టి అంతకుముందు అన్నం విపరీతంగా పంపిస్తున్నాడు ఆ వరదలప్పుడు, అన్నం అంతా వేస్ట్ అవుతుండింది. చాలామంది ఇక్కడే ఈ వాటర్ తడిసి అంతా పాడైపోయి. తర్వాత ఆయన వచ్చి అసలు ఏం కావాలి మీకు ముందు అర్జెంటుగా అంటే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ పాలు, నీళ్లు, బిస్కెట్లు ఇవి ఇస్తే చాలు సార్, అన్నం కూడా అవసరం లేదని చెప్పాం. ఇప్పుడు జేసీబీ మీద ఇక్కడే ఈ రోడ్లో తిరుగుతున్నాడు. అంత బాగా చేశాడు. ఆ ఎమ్మటే ఫోన్ చేశాడు, బిస్కెట్లు తెప్పించాడు, లారీ అందరికి ప్యాకెట్లు ప్యాకెట్లు పెంచాడు.
అంటే సార్ chandrababu వచ్చిన తర్వాతే ఎన్నో వేల కోట్లు అప్పు అయిపోయింది మన రాష్ట్రం. అప్పులు లేకుండా chandrababu రాష్ట్రాన్ని నడపలేకపోతున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఇంత అప్పు ఎప్పుడు చేయలేదు, ఈరోజు chandrababu ఆ విధంగా అప్పులు చేశారని చెప్పి అంటున్నారు. ఏం చెప్తారు మరి?
అప్పు చేసినా కానీ ఆ అప్పుని వృధా చేయడండి. దాన్ని లక్ష తెస్తే ఇక్కడ 3 లక్షల రూపాయలు పనిచేసి ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తాడు. ఆయన చేయలేదు కదండి అట్లా. అప్పు తెచ్చాడు, ఏం చేశాడు? ఇక్కడ ఈ పంచాయతీలో ప్రతి ఏరియాకి డబ్బులు వచ్చినాయి, రోడ్లకి, డ్రైనేజీలకి. కానీ బటన్ నొక్కాను, బటన్ నొక్కాను, బటన్ నొక్కాను, ఏమీ చేయలే. ఒక వాటర్ ట్యాంక్ కట్టలా, ఒక రోడ్డు వేయలే, ఒక డ్రైనేజ్ వేయలే, ఏమి వేయలే. ప్రజలు ఏమనుకుంటారండి? అప్పులు చేస్తున్నాడు, ఇక్కడేం చేయలేదు. మరి ఇవాళ chandrababu అప్పులు చేస్తున్నాడు, రాజధాని కడుతున్నాడు, పోలవరం కడుతున్నాడు, రోడ్లు వేస్తున్నాడు, ప్రజలకు ఏం కావాలో అడుగుతున్నాడు. అవి మాకు నీళ్ళు లేవయ్యా, ఇదిగో పంచాయతీలు చచ్చిపోతున్నాయా, మంచినీళ్ళు లేవంటే మంచినీళ్ళు కావాలి మీకు, అయితే ఒక ట్యాంకీ కావాలి మీకు. ఆ డబ్బును ఉపయోగిస్తున్నాడు కదండి. అలా ఉండాలి. కానీ తెచ్చేసి నేను బటన్ నొక్కాను, ఆటో వాడికి 10,000, రిక్షా వాడికి 10,000 అని అంటే ఉపయోగం ఏముంది దానికి? ఇప్పుడు 10,000 ఇచ్చారండి, 10,000 ఇస్తే ఒక వారం రోజుల్లోనో 10 రోజుల్లోనో ఖర్చు పెట్టుకుంటాడు, అయిపోయింది. ప్రజలకు ఉపయోగం ఏముంది? లేదు కదా. ఈయన ఇప్పుడు 4,000 పింఛన్ ఇస్తున్నాడు, ఈ 4,000 పింఛన్ ఇస్తున్నాడు కదా అని చెప్పి మీకు ఇక ఏం వద్దు అని చెప్పి ఏం ఆ టైం వెనక తగ్గలేదుగా, అన్నీ ఇస్తున్నాడుగా.
chandrababu Naidu ఏమన్నా తగ్గించాడా? జగన్ ఉండగా ఏమన్నా ఎక్కువ ఇచ్చాడా? అవన్నీ ఇప్పుడు ఇస్తున్నాడుగా, మరి ఈ పనులన్నీ చేస్తున్నాడుగా. అది కదా కావాలి ప్రజలకి.
రోడ్లు వేపిస్తున్నాడు, ఎక్కడ పోంటే ఇక్కడ డ్రైనేజీలు మొత్తం
రోడ్లు, నీళ్లు, ప్రజలకు కావాల్సింది ఏముందండి? ఇక వాళ్ళు కష్టపడతారు, బతుకుతారు, ఏదో పని చేసుకుంటారు. నేను వ్యాపారం చేస్తున్నాను, ఈయన ఇంకోటి చేస్తాడు, ఈయన ఇంకోటి చేస్తాడు, ఇంకొక రియల్ ఎస్టేట్ చేసుకుంటాడు. అలా రియల్ ఎస్టేట్ కూడా లేదండి, మొత్తం పాడైపోయింది. రోడ్డు వేస్తే ఈ రోడ్డు రియల్ ఎస్టేట్ బ్రహ్మాండంగా పెరుగుద్ది. రోడ్డు లేకపోతే ఎవరు కొంటారు? మరి ఆ మొల చట్టాలు ఎట్టబోతారా, మనకెందుకు రోడ్డు? రోడ్డు ఉంటే కదా. రోడ్లు ఎందుకు? ప్రజలకు 10,000 ఇస్తే చాలు, 30 సంవత్సరాలు మనమే గెలుస్తాం, ఇక మనమే ముఖ్యమంత్రి, ఇక ఎవరూ లేదు అని ఆలోచించాడు.
సార్ మీరు విజయవాడనా లేక ఎక్కడ సార్?
బాది నెల్లూరు.
నెల్లూరు. ఓకే, నెల్లూరు అంటా ఉన్నారు. ఏంటి అసలు ఈ రోజున పెంచలయ్య కేసు ఏదైతే వైసీపీ ఒక ఆవిడ చేపించారు, గంజాయి వనం మొత్తం రాష్ట్రం మొత్తం నెల్లూరులో గంజాయి వనం చేశారని చెప్పి కూడా ఒక వార్త బయట మారమవుతుంది. ఏం చెప్తారు దాని గురించి?
అంతా వస్తుందండి. పెంచలే అని ఆయన చాలా మంచి వ్యక్తి, మంచి వ్యక్తి కాబట్టి బయటకు వచ్చి మాట్లాడగలిగాడు. అదే భయపడే వ్యక్తి ఇంకొక రకమైన వ్యక్తి అయితే చేయడు, బయటకు వచ్చి మాట్లాడు. మంచి వ్యక్తి ఎవడైనా నోరిపి మాట్లాడితే ఈ రకంగా చేస్తున్నారు, ఇది చాలా తప్పు.
ఆమెను కూడా మార్చాలని చూశాడు పాపం, ఆమె కూడా మార్చాలని చూశాడు, మారల.
ఇది ఇప్పుడు మాట్లాడేవాడిని చంపేస్తే ఎలాగండి? ఇప్పుడు వాడు ఎందుకు మాట్లాడా, దేని గురించి మాట్లాడా, మనం ఏం చేయాలా, ఏం కోరుకుంటున్నారు ప్రజలు, అటు ఆలోచించాలి. మాట్లాడిన వాళ్ళు వేసి పారేయండి అంటే ఇంకా ఎవరు ఉంటారు?
కరెక్ట్ కాదు.
అంతే కదా, ఎవరు మాట్లాడరు కదా ఇక. అది చాలా తప్పండి.
అంటే ఆవిడే దగ్గరుండి ఒక తన కార్యకర్తలు ఎవరైతే ఆవిడే చంపించిందని చెప్పి కూడా వాస్తవాలు.
దగ్గర ఉండిందో దూరం ఉండిందో మనకు తెలియదండి, కానీ ఆమె మీద వచ్చింది తప్పు.
ఆ పాత్ర ఉంది.
అది ఎవరు చేసినా తప్పే, ఆమె చేసినా ఇంకొకరు చేసినా తప్పే. అది
అంటే chandrababu కూడా ఎవరైతే తప్పు చేస్తున్నారో, ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారో వాళ్ళనే తీసుకెళ్ళి అన్యాయంగా అరెస్టులు చేస్తున్నారని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
లేదండి, లేదండి, తప్పు చేసినవాడిని శిక్షిస్తాడు. ఇప్పుడు తప్పు చేసినవాడిని శిక్ష చేయలేదనుకోండి, ఇక 10 మంది చేస్తారు. ఇప్పుడు నేను తప్పు చేశాను, దాన్ని తీసుకెళ్ళి 4 వాయించేసి 4 రోజులు జైల్లో పెడితే వీళ్ళకి కూడా చెబుతారే, బాబు అలాంటి తప్పులు చేయొద్దురా, మనం కష్టపడి బతకాల, అంతేగాని మనకి ఒకరిని అన్యాయం చేద్దాం, ఒకరు దోసుకుందాం, గంజా అమ్ముదాం, అలాంటివి అసలు మనం రాకూడదు మన మనసులోకి.
రెండోడు చేయడు బాబా
అంటే chandrababu గారు తప్పు చేయరు, చేసే వాళ్ళు కూడా ఒప్పుకోరు అంటారు.
ఒప్పుకోడు. ఆహా, ఆయన చేయడండి, ఆయన తప్పు చేయడు. తప్పు చేస్తే నాలుగోసారి ముఖ్యమంత్రి అవడండి. ఆహా,
మరి ఎందుకని బాబాయ్ మరి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఎవరైతే తప్పు ఈ ప్రభుత్వం టీడీపీ ఎమ్మెల్యే కూడా తిట్టే విధంగా మార్చేయటం, జగన్మోహన్ రెడ్డి పక్క నుండి నవ్వుతున్నాడు వాళ్ళని చూసి తిట్టేటప్పుడు కూడా, ఎలా చూడొచ్చు మరి?
ఆయనకి అలవాటు అండి అది. ఆయన చచ్చిపోయిన దగ్గరికి వచ్చినా కానీ నవ్వుతాడు, పెళ్ళికి పోయినా నవ్వుతాడు.
అంతే.
చచ్చిపోయిన దగ్గరికి వస్తే ఎవరైనా నవ్వుతారండి? ఆయనకి అది అలవాటు.
మాట్లాడు, చెప్పు సమస్యలు చెప్పు, సమస్యలు.
ఇది ఇప్పుడు కష్టంలో ఉన్నాం, కష్టంలో ఉన్నవాడికి మనం ఏదో చేత అయితే ఒక హెల్ప్ చేయి, లేదంటే వదిలేయి. వెళ్ళావా పలకరించు మంచిగా, ఏం జరిగింది ఏంటి అని తెలుసుకో. ఆడకపోయి నవ్వితే అది ఏంటండి, తప్పు కదా. నేనైనా నువ్వైనా ఎవరైనా. అదో మెయిన్ ఏంటంటే ఆయనకి పరిపాలన తెలియలేదండి. ఆయన ఫస్ట్ రాయటం కదా, ఫస్ట్ ముఖ్యమంత్రి అయ్యాడు. పరిపాలన ఎలా చేయాలి, ప్రజల్ని ఎలా చూడాలి అనేది ఆయనకి అంత అవగాహన లేదు. వాళ్ళ నాన్న బాగానే చేశాడు కానీ ఈయనకి లేదు, జగన్ గారికి లేదు. జగన్ గారు అట్ట చేసుకొని ఉంటే ఈ బటన్ నొక్కే సెక్షన్ అది ఒక ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం లేదండి.
అవును.
నేనేం చేయగలను. మరి బాబు బ్యాంకులో డబ్బులు ఉన్నాయి, నీకు 10,000 నీకు 10,000 నీకు 10,000 నొక్కలేను నేను. అది పరిపాలన కాదండి. పరిపాలన అనేది ఏంటంటే మంచినీళ్ళు కావాలి ముందు మనుషులకి, రోడ్లు కావాలి. ప్రతి ఒక్కరు రోడ్డు ఉంటేనే బాగుపడతారు, అది కావాల్సింది. అది చేయలేదండి, అది ఒక తప్పు. కొన్ని తప్పులు చేశాడులేండి. అందువల్ల ఈ పిచ్చి మందు ఒకటి తయారు చేసి జోగి రమేష్ గారు వీళ్ళంతా కూడా కొంత వీళ్ళు చేస్తున్నారని తెలిసినప్పుడు అండి చర్య తీసుకోవాలిగా. ఇప్పుడు అది తప్పురా, చేయకూడదు. మనం అది మన పరిపాలనలో ఉన్నాం, మనం ముందు అమ్మేది ఏంది, మనం ముందు తయారు చేసేది ఏంది, తప్పు కదా. ప్రజలు తెలుసుకోరండి.
మరి ఎవరైతే వైసీపీ నాయకులు ఎలా ఉంది సార్ వాళ్ళ పరిపాలన, వాళ్ళ పనితీరు కానీ, లేదా వాళ్ళ కార్యకర్తలు చేపిస్తున్న అన్యాయాలు కానీ ఎలా ఉంది అసలు జగన్మోహన్ రెడ్డి చేసేవి ఇది?
జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడని కూడా అనుకోకూడదండి. వీళ్ళేందంటే పైన అలుసు చూసుకొని, ఇప్పుడు నా బలం చూసుకొని నువ్వు తప్పు చేస్తున్నావు, పైన మనకి జగన్ గారు ఉన్నారు మనకేమి అనేది చేస్తున్నావు, అది అరికట్టాలి. పరిపాలన చేసేవాడు ఏయ్ ఏంటది తప్పుది అని కానీ మాట్లాడితే చేస్తారండి. కొడాలి నాని కానీ ఆయన గన్నవరం ఎమ్మెల్యే గారు వాళ్ళు తిట్టిన తిట్లండి అవి.
వంశీ.
మళ్ళీ వల్లభనేని వంశీ గారు అవి తిట్లా, ఏం తిట్లండి అవి అసలు. కొంపుకాడ ఆడవాళ్ళు కూడా తిట్టుకురట.
అంటే మన ఇంట్లో మన తండ్రి సక్రమంగా ఉంటే ఇంట్లో అందరూ కూడా సమానంగా ఉంటారు, సక్రమంగా ఉంటారు.
ఇప్పుడు ఇంట్లో తల్లిదండ్రులు మంచివాళ్ళు అనుకోండి, పిల్లల్ని ఖండిస్తారు, తప్పురాది అంటారు. వాళ్ళే తప్పు చేస్తే వీళ్ళు పిల్లలు కూడా చేస్తారు. తండ్రి లాంటి వాడే కదా ముఖ్యమంత్రి అంటే. మరి చేయొచ్చా? చేయకూడదు. బటన్ నొక్కేది ఏంటండి అసలు, అది నాకు తెలియదు. బటన్ నొక్కేది ఏంటి అసలు? ఇప్పుడు డబ్బులు chandrababu నాయుడు గారు డబ్బులు ఇస్తున్నాడు అందరికీ, ఇళ్ళకి పోయి ఇస్తున్నాడు శుభ్రంగా. బటన్ నొక్కితేనే పోతాయా లేకపోతే పోవా? లేదంటే ఆ వాలంటీర్లు పెట్టాను, 2,50,000 మందికి జాబులు ఇచ్చాను, 5,000 జాబ్ అండి అది. ఒక 4 రోజులు పనికి పోతే 5,000 వస్తాయి. ఇవాళ పెయింట్లు వేసి మేస్త్రి ఉన్నాడు, 1000 రూపాయలు ఏంది రావట్లా, వారానికి ఎంత వస్తుంది దానికి?
అంటే ఏదైతే పెట్టుబడులు కూడా విషయంలో కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలోనే జగన్మోహన్ హయాంలో పెట్టుబడులు తీసుకొచ్చారంట కన్నా, నిజం జగన్మోహన్ హయాంలోనే పెట్టుబడులు తీసుకొచ్చారు, జాబులు కల్పించారు యువతకు అంటున్నారుగా.
ఎక్కడ ఎవరికి ఇచ్చారండి? ఎవరికి ఇచ్చారు? పలా ఇప్పుడు ఇదిగో ఈ కృష్ణా జిల్లాలో 1 లక్ష మందికి ఇచ్చాను, ఆ నెల్లూరు జిల్లాలో ఒక 50,000 మందికి ఇచ్చాను, గుంటూరు జిల్లాలో 20,000 మందికి ఇచ్చి చెప్పమానండి.
అవును.
ఎక్కడిచ్చాడండి జాబులు? 5,000 రూపాయలు జాబ్ అండి. వాలంటీర్ అదొక జాబా? చెప్పండి, మీరు చెప్పండి. డబ్బులు నెలకు ఒకసారి 3,000 ఇంటికి వచ్చి ఇచ్చేది అది జాబా?
ఇంకా సచివాలయాలు అన్నవా పర్వాలే, అది మంచి పని చేశాడు, దేనికి దానికి ఒప్పుకోవాలా. నువ్వు నీళ్ళ ట్యాంక్ కట్టు, రోడ్లు వేయి, నువ్వు 30 సంవత్సరాలు ఎందుకు ఉండవు, మాంగంటే ఉంటావు.
మరి ఎలా ఉంటుంది సార్ మరి 2029లో ఎలా ఉంటుంది? ఎవరు గెలుస్తారు, టీడీపీనా వైసీపీనా? ఇప్పుడు పక్కన జగన్మోహన్ రెడ్డి 2020లో పాదయాత్ర చేస్తాను, ప్రజలు మళ్ళీ నమ్మడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి అంటున్నాడు.
పాదయాత్ర చేశాడండి, అప్పుడు చేయబట్టి అబద్ధాలు చెప్పబట్టి ఆమోదించారు ప్రజలు. ఇవాళ నువ్వు పాదయాత్ర చేసేదానికి కూడా లేదు, నీ చుట్టూ జనం ఉంటే కదా నువ్వు పాదయాత్ర చేసేది, ఎవరు రారు.
ఏం జనంలో క్రేజ్ పెరిగింది అంటకండి జగన్కి.
లేదు లేదండి, అంత లేదు. ఎందుకంటే ఆయన ఫస్టే దాన్ని చెడగొట్టుకున్నాడు. లేకపోతే ఇలా 76 సంవత్సరాలు chandrababu నాయుడు తిరగటం ఏంటి, ఏది పట్టుకుంటే అది ఎక్కి వెళ్తాడు.
అమ్మను వదిలిపెడతామేంది, చెల్లెల్ని వదిలిపెడతామేంది, ఈ కుటుంబాలు ఎన్ని సమస్యలు అయ్యింది.
సరే తల్లి చెల్లి అంటే ఆయన ఇష్టం, అది వేరే సంగతి.
అదే కుటుంబమేగా.
ఆ కుటుంబమే, వాళ్ళకి ఏదో ఆస్తుల దగ్గర గొడవలు వచ్చి వదిలేసి అయిపోయింది, దాని గురించి కాదు. ఇప్పుడు వాళ్ళనే చూడకపోతే ప్రజల్ని ఏం చూస్తాక అని ప్రతి ఒక్కరికి ఉంటుందిగా.
నువ్వు అదే చేయలేకపోతే ఏం చేస్తావండి? అబ్బే.